ఈ సోములోరు కృష్ణాపురంలోని, ఇతని పేరు నారాయణుడు అన్నమాట. ఇతను భిక్షం ఎత్తుకొని జీవిస్తూ ఉంటాడు. అలాగే ఒకరోజు ఈ సత్తమ్మ ఇంటికి వెళ్ళి భిక్షం అడుగుతాడు. భిక్షం అడిగితే ఈ సత్తమ్మ అంటది, స్వాములోరు మీరు బాగా కనపడుతున్నారు, నాకు ఒక కట్టం వచ్చింది, నాకు అది తీరుస్తారా అని అడుగు. ఏడు చెప్పమ్మా అంటే, స్వామి నేను నా పెనిమిటిని ఎంతో అందగాడు సక్కనోడు అనుకొని పెళ్లి చేసుకున్నా, తీరా చూస్తే ఆడేమో ఎవరో రుక్కు అటు స్వామి, దాన్ని పెళ్లి చేసేసుకున్నాడంట. ఆడేమో అక్కడే ఉంటానంటాడు, నేనేమో ఆడు నేను కలిపి ఇక్కడ ఈ పొలంలోని కూరగాయలన్నీ పండించుకొని బతుకుదామనుకుంటూ నేను అతన్నేమో పెళ్లి చేసుకున్నాను స్వామి. కానీ ఆడు నా దగ్గరికి రావట్లేదు, ఆడు ఎలాగైనా నా దగ్గరే ఉండేటట్టుగా చూడు స్వామి, ఏదైనా నాకు ఒక తాయెత్తో ఏదో మందో ఏదో ఇచ్చి నాకు చూడండి స్వామి అని అంటే, సరే నా దగ్గర అయితే తాయెత్తులు అయితే ఏటీ లేవు, నీకు కావాలని అంటే చెప్పు, ఏదో నాకు తెలిసింది ఏదో చిన్న వ్రతం ఉంది అది చేయించేస్తాను నీతోట. సరే స్వామి ఏదో ఒకటి నా మొగుడు నా దగ్గర ఉండాలి, అలాగే నా సరే అని చెప్పి, చూడండి స్వామి ఇగోండి నా మొగుడు ఎంత బాగున్నాడో చూడండి స్వామి, ఎంత అందంగా ఉన్నాడో, మీసాలతోటి ఎంత బాగున్నాడో కదా, నేను చేసుకున్నాను, ఇతన్ని ఎలా ఒప్పించి మీకు ఎలాగైనా దానం ఇచ్చేస్తాను స్వామి అని అంటే, స్వామి ఇన్ని మీకు నేను దానం ఇస్తాను కానీ తిరిగి నేను కొనేసుకుంటాను స్వామి అలాగేనంటే, సరే అలాగేనమ్మా, నా ప పొలంలో పండిన కూరలు అన్నీ కలిపి మీకు ఇచ్చేసి అతను ఎత్తు తోక పెట్టి మీకు ఎలాగైనా సరే ఇచ్చేస్తానండి. సరే అయితే అమ్మా సరే నాకు ఇచ్చేదివి, వ్రతంకి నేను రేపు వస్తున్నాను, సరే చే చేయించిస్తానని అంటారన్నమాట ఈ స్వామి. మరుసటి రోజు స్వామిలో వచ్చారు. ఈ సత్యమేమో మొగుడిని దానం ఇచ్చేసింది. అయితే దానం ఇచ్చేసిన తర్వాత తిరిగి కొనుక్కోవాలి కదా. సరే ఆ మొగుడినేమో చూడండి ఆ కిట్టయ్యని ఆ తోకలో పెట్టేసింది. ఇంకా కూరలన్నీ వేసేద్దామని చెప్పి అన్నీ వేసింది అన్నమాట. ఇగో చూడండి ఈ సత్యమేమో తన పం పొలంలో పండినవన్నీ కూరగాయలన్నీ వేసేసింది. కానీ ఆ కిట్టయ్య మట్టుకు అస్సలు కదలనైనా కదలలేదు, అలా కిందనే ఉన్నది. అయ్యో ఏంటా అని ఆలోచిస్తుంది. ఇక లాభం లేదు, నా మొగుడిని ఎలాగైనా తెచ్చుకోవాలని అంటే నాకే నేడు మొగుడు, ఆ రుక్కు కూడా మొగుడే కదా, దా నీకు చెప్తాను అది కూడా దాని దగ్గర నువ్వేముంటే అవి ఇచ్చి ఇద్దరం కలిపి ఆ స్వామిలో నిడిపించుకుంటాము అని అంటదన్నమాట. సరే సత్తమ్మ ఈ రుక్కమ్మ దగ్గరికి వచ్చి విషయం చెప్తుంది. సరే ఉండు, ఎలాగ మన స్వామిని మన దగ్గరికి రారో, ఆ స్వాములు మనం మోసం చేస్తున్నారో పదా అని చెప్పేసి అని నన్ను అంటదన్నమాట. ఎప్పుడు నా ఇంటికి వచ్చినా సరే నెమలితో ఆడతాడు, ఉండు ఆ నెమలి తీసుకొని వెంట్రుక తీసుకొని వస్తాను, స్వాములారు మన దగ్గరికి వచ్చేస్తారు నన్ను అంటారు. అలాగనే ఈ నెమలి వెంట్రుక వేయగానే స్వామి ఇలాగన వెళ్ళిపోయారన్నమాట. అప్పుడు ఈ కిట్టయ్య ఇదంతా లేచిపోయింది. ఈ కిట్టయ్య ఏమో తేలిపోయారు, ఆ వీళ్ళకేమో ఇచ్చేసారు ఆ సాములారు. అప్పుడు ఈ సాములారు అంటారు, ఇద్దరుని మీ అప్పుడు సాములారు వీళ్ళకి నీతి చెప్తారు, మీరిద్దరు కూడా ఆ కిట్టయ్యకి చెరో పక్క ఉండి, రుక్కమ్మ సత్తమ్మ వినండి, ఏ అతన్ని ఒక అభిమానంగా ప్రేమగా చూసారంటే ఇంకెక్కడికి వెళ్ళిపోడు, కాబట్టి ఇద్దరు కూడా అభిమానంగా ఉండండి, నేను ఎక్కువ నేను ఎక్కువ అని సత్తమ్మ నీకే చెప్తున్నాను, కాస్త విను, ఓకేనా? ఇది మాట ఈ ఫన్నీ తులాభారం కథ.